ఈ రోజున ఇద్దరు మహానుభావుల వర్ధంతి ఘనంగా ఈరోజు జరుపుకుంటున్నాం. వాళ్ళకి నివాళులు అర్పిస్తున్నాం. టంగుటూరి ప్రకాశం పంతులు గారు భారతదేశ స్వతంత్రం కొరకే కాదు, ఆంధ్ర రాష్ట్ర అవతరణ కొరకు ఎన్నో ఉద్యమాలు చేసి తన ప్రాణాలు సైతం బ్రిటిష్ వాళ్ళకి, మరి రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యానికి గుండెలు చూపెట్టి కాల్చుకుంటే కాల్చుకోండి, స్వతంత్రమే నాకు ముఖ్యమని చాటి చెప్పిన మహానుభావుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు. తన ఆస్తి మొత్తం ఈ దేశం కొరకు, ఈ రాష్ట్రం కొరకు, ప్రజల కొరకు, ఈ ప్రజల మంచి, వాళ్ళ పిల్లల మంచి భవిష్యత్తు కొరకు అర్పించిన మహానుభావుడు. అటువంటి మహనీయుల వల్లే ఈ రోజున ఈ రాష్ట్రం, ఈ దేశం ఎంతో హాయిగా మన స్వతంత్రం వచ్చి మన యొక్క కార్యకలాపాలు మనమే చేసుకునేటట్టు ఏర్పడింది. అలాగే మరొక మహానుభావుడు కాసు బ్రహ్మానందరెడ్డి గారు. ఈ ప్రాంతమే కాదు, ఈ రాష్ట్రమే కాదు, దేశంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు. ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ముఖ్యమంత్రి, హోంమంత్రి, మరి ఫైనాన్స్ కమిషన్ చైర్మన్, గవర్నర్, అంతేకాకుండా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడుగా తనకంటూ ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు. చేసిన పదవులు కాదు, చేసిన పనులు శాశ్వతంగా మిగిలిపోతాయనేది బ్రహ్మానందరెడ్డి గారు లేదు ప్రకాశం పంతులు గారు వంటి మహానుభావుల చరిత్ర చూస్తే, చదివితే తెలుస్తుంది. ఈరోజు నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కావచ్చు, లేదు ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో పోచంపాడు ప్రాజెక్టు, లేదు దాదాపు 90 కులాలు ఆ రోజు మొట్టమొదటిసారి, బహుశా ఈ దేశంలోనే అనుకుంటా, బహుశా మొట్టమొదటిసారి 90 కులాలకి మరి వెనుకబడిన కులాలుగా, బీసీలుగా వాళ్ళకి చట్టబద్ధత తీసుకొచ్చి అదే కోర్టులో పోయి పోరాటం చేసి మళ్ళీ దానికి మరి చట్టబద్ధత తీసుకొచ్చి ఈ రోజు వరకు ఆ కులాలన్నీ బీసీల కింద అనేక రిజర్వేషన్స్, అనేక వసతులు కల్పిస్తున్నారంటే దానికి మూల కారణం కాసు బ్రహ్మానందరెడ్డి గారు ఈ రాష్ట్రంలో, దేశంలో అని చెప్పాల్సి వస్తుంది. ఇలాగ అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ఇండస్ట్రీ లేని తరుణంలో హైదరాబాద్ లో దాదాపు 20-30 కేంద్ర మరి వాణిజ్య సంస్థలను తీసుకొచ్చి కొన్ని వేల లక్షల మందికి ఆ రోజు ఇండస్ట్రీ కల్పించి హైదరాబాద్ ని ఇండస్ట్రీ హబ్ గా తీర్చిదిద్దడం. లేదు ఇలా మీరు చూస్తే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఆ రోజులో అమృతరావు గారు లాంటి వాళ్ళు అనేక మంది మరి రాష్ట్రం కోసం పోరాటం చేస్తే ఇందిరాగాంధీ గారిని మెప్పించి ఒప్పించి వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి మరి శంకుస్థాపన చేయడం జరిగింది. రైల్వే బ్రాడ్ గేజ్ లైన్ ఈ రోజులో ఒక వైజాగ్ లో ఒక రైల్వే జోన్ తేవాలంటే ఈ రోజు ఎన్ని కష్టాలు పడుతున్నారో చూస్తున్నాం. మరి అటువంటి తరుణంలో హైదరాబాద్ లో సౌత్ సెంట్రల్ రైల్వే జోన్ ని ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కేంద్ర ప్రభుత్వాన్ని మెప్పించి ఒప్పించి తీసుకురావడం, ఇలా అనేక కార్యక్రమాలు. లేదు మీరు చూస్తే మొట్టమొదటిసారి భారతదేశంలోనే బహుశా మొట్టమొదటిసారి పేదవాళ్ళకి మరి వాళ్ళ సొంత ఇల్లు ఉండాలని ఎల్ఐసి ద్వారా రుణం తీసుకొచ్చి ఈ రోజుకి ఉన్నాయి. మీరు బసికాపురం అనే గ్రామానికి పోతే అక్కడ లేదు, తూబాడు చిరుమావులు పోతే మొట్టమొదటిసారి ప్రభుత్వం మరి ప్రభుత్వం యొక్క నిధులతో కట్టిన నివాసాలు పేదవారికి ఇంకా మీకు కనపడుతుంటాయి. ఇలా వాళ్ళు అనేక కార్యక్రమాలు చేసి మార్గదర్శకులయ్యారు. అటువంటి మహానుభావులకి ఈరోజు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. వాళ్ళ అడుగు జాడల్లో నడవడానికి అనేక మంది నాయకులు మేమందరం కూడా ముందుకు పోతున్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జోహార్ కాసు బ్రహ్మానందరెడ్డి.